నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే 2014 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ రాజధాని. తెలంగాణ ఏర్పాటయ్యాక 10 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండేది. 2024తో ఈ గడువు పూర్తయిపోయింది. కానీ వైసీపీ నేతలకు మాత్రం తమ అక్రమాలకు రాజధానిగా హైదరాబాద్ మారిపోయింది. ఏపీలోని రాజకీయ పార్టీ నేతలకు హైదరాబాద్లోనే ఇళ్లు, వ్యాపారాలు ఉండేవి. ఇప్పటికీ నేతలకు వందల కోట్ల విలువైన ఫ్లాట్లు, వ్యాపార సంస్థల కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ ముఖ్యంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్లో లక్షల కోట్ల విలువైన భూములు, మీడియా సంస్థలు, లోటస్ పాండ్లో అధునాతన ప్యాలెస్లు కూడా ఉన్నాయి. ఆయన బాటలోనే హైదరాబాద్లో వైసీపీ నేతలకు ఖరీదైన బంగ్లాలు, గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్లు కూడా ఉన్నాయి. 5 ఏళ్ల జగన్ పాలనలో అక్రమాలు, అవినీతికి పాల్పడిన నేతలు తమ ఆస్తుల్ని హైదరాబాద్లోనే కొనుగోలు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమాలకు పాల్పడిన నేతలను అలాగే అభ్యంతరకరమైన పదాలతో దూషించిన పొలిటీషియన్ను వెంటాడి వేటాడి అరెస్ట్ చేస్తున్నారు. వారిని అదుపులోకి తీసుకుని లెక్కకు మించి కేసులు నమోదు చేస్తూ ఉన్న పలంగా వారిని రిమాండ్ పైన జైలుకు తరలిస్తున్నారు. ఈ క్రమంలో అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి ఏపీ నేతలంతా హైదరాబాద్లో అత్యాధునిక భవనాల్లో తలదాచుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో chandrababu, లోకేష్, pawan kalyan లాంటి నేతలపైన నోరు పారేసుకున్న నేతల్లో వల్లభనేని వంశీ ఒకరు. ఏకంగా chandrababu సతీమణిపై కూడా తీవ్ర పదజాలంతో ఆరోపణలు చేశారు. నోటితో చెప్పలేని విధంగా వాళ్ళ విమర్శలున్నాయి. ఏపీలో వైసీపీ నేతలపైన కేసులు నమోదైతే పోలీసులు విచారణకు రాకుండా, పోలీసులకు చిక్కకుండా హైదరాబాద్లోనే దాక్కుండేవారు. మీడియా వాళ్ళంతా my home భూజా వద్ద ఒక టెంట్ వేసుకుని కూర్చోవాలేమో అన్నంత రీతిలో వీళ్ళ వ్యవహారశైలి మారిపోయింది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ కూడా హైదరాబాద్లోనే పోలీసులకు చిక్కారు. ఏపీలో ఆయన పైన నమోదైన కేసుల తర్వాత హైదరాబాద్లో my home Booja apartment నుంచి పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. వంశీ కూడా గచ్చిబౌలి దగ్గర బయోడైవర్సిటీ దగ్గర ఉన్న my home Booja దగ్గరే నాటకీయంగా దొరికాడు. అక్కడ నుంచి విజయవాడకు తరలించారు. ప్రస్తుతం వంశీ అయితే జైల్లో ఉన్నాడు.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి కూడా హైదరాబాద్లో My Home బూజాలోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోసాని ఈ My Home బూజాలో 2 ఫ్లాట్లు ఉన్నాయని ఒక సమాచారం. ఇక వల్లభనేని వంశీ, పోసాన్ల అరెస్టుకు ముందే అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకునే నేతలంతా అరెస్ట్ అయింది కూడా హైదరాబాద్లోనే. అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీలు హైదరాబాద్లో అనేకం ఉన్నాయి. ఆధునిక హంగులు, సౌకర్యాలతో ఉంటుంది. రానున్న రోజుల్లో సరితూగే టెక్నాలజీతో ఆ అపార్ట్మెంట్లు నిర్మించారు. 2024 సంవత్సరంలో ఏపీలో రాజకీయాల్లో ఏం జరుగుతుందో అయోమయంలో ఉన్న వైసీపీ నేతలందరూ My Home బూజాలోనే ఫ్లాట్లు కొన్నారు. వల్లభనేని వంశీ, పోసానికి కూడా వైసీపీ అపార్ట్మెంట్లు కొనిచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి. ఆడుదాం ఆంధ్రాలో అవినీతికి పాల్పడిన మాజీ మంత్రి రోజా కూడా ఆ అపార్ట్మెంట్లోనే దొరుకుతుంది అంటున్నారు. ఆమెకు మణికొండలో సొంత ఇల్లు ఉన్నా My Home బూజాలో కూడా ఆమెకి అపార్ట్మెంట్ ఉందంటున్నారు. మాట్లాడితే chandrababu, pawan kalyan పైన నోరు పారేసుకునే మాజీ ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు అడ్డా కూడా అదే అంటున్నారు. వారితో పాటు కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ లాంటి రాజకీయ నేతలకు అక్కడ ప్లాట్లు కొన్నారు. అక్రమంగా సంపాదించే డబ్బుతో అక్కడే అత్యాధునిక వసతులున్న ఫ్లాట్లు కొన్నారంటున్నారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దొరికింది కూడా హైదరాబాద్లోనే. ఈవీఎంలు ధ్వంసం చేసి ఎన్నికల్లో హింసాత్మక ఘటనలకు పాల్పడి TDP ఏజెంట్పై దాడి చేసిన ఘటనలో పిన్నెల్లిపైన కేసులున్నాయి. ఆయనపై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. నాటకీయ ఫక్కీలో తప్పించుకుని తిరుగుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అంతకు ముందు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత హైకోర్టు ఆదేశాలతో హైదరాబాద్ కూకట్పల్లిలోని తమ బంధువులు ఇంటి వద్ద ఉండగా ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. TDP కార్యాలయంపై దాడి కేసులో మాజీ ఎంపీ నందిగం సురేష్ని అరెస్ట్ చేసింది కూడా హైదరాబాద్లోనే. 2024 సెప్టెంబర్లో హైదరాబాద్ నుంచి పారిపోతున్న నందిగం సురేష్ని ఏపీ పోలీసులు వేటాడి పట్టుకున్నారు. ఆ తర్వాత ఆయన్ని గుంటూరు జైలుకి తరలించారు. ప్రస్తుతం నందిగం సురేష్ అయితే బెయిల్ పైన విడుదలయ్యారు.
మాచర్ల అల్లర్ల కేసులో నిందితులైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకట్రామిరెడ్డి జాడ ఇప్పటికీ దొరకలేదు. వెంకట్రామిరెడ్డి కూడా హైదరాబాద్లోనే బంధువుల ఇంట్లో తలదాచుకున్నట్లుగా ఒక సమాచారం ఉంది. పిన్నెల్లి బ్రదర్స్ ప్రధాన అనుచరుడు తుర్కా కిషోర్, ఆయన సోదరుడు శ్రీకాంత్ కూడా హైదరాబాద్లోనే పోలీసులకు పట్టుబడ్డారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మాచర్లలో అరాచకం సృష్టించిన మాజీ municipal chairman Turka Kishore arrest అప్పట్లో సంచలనంగా మారింది. దాదాపు 7 నెలల పాటు అతడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఆ క్రమంలో తుర్కా కిషోర్ హైదరాబాద్లో ఉన్నట్లుగా గుర్తించారు. ఈ ఏడాది జనవరిలో మల్కాజ్గిరిలో తుర్కా కిషోర్ని పట్టుకున్నారు. ప్రస్తుతం తుర్కా కిషోర్ జైల్లో ఉండగా తాజాగా పీడీ యాక్ట్ కూడా ప్రయోగించారు. ఇక నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా హైదరాబాద్లోనే తలదాచుకుంటున్నారు. క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో నిందితుడిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికీ పరారీలోనే ఉన్నారు. గత 10 రోజుల నుంచి అడ్రస్ లేకుండా పోయిన కాకాని ఎక్కడున్నారనే విషయాన్ని పోలీసులు గాలిస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబైల్లో కాకాని కోసం పోలీసులు ఆరా తీశారు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని పోలీసులు ఎదుట హాజరవుతానన్నారు. కానీ ఆ పని మాత్రం చేయలేదు. క్వార్జ్ కేసులో కాకానికి పోలీసులు 3 సార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ ఆయన విచారణకు డుమ్మా కొట్టారు. మరోవైపు ఈ కేసులో కాకాని దాఖలు చేసిన ముందస్తు బెయిల్ స్క్వాష్ పిటిషన్పై ఈరోజు ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం తీర్పునైతే రిజర్వ్ చేసింది. వీరితో పాటు వివాదాస్పద సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వ్యవహారం కూడా హాట్ టాపిక్ అయింది. ఆయన హైదరాబాద్లోనే ఉన్నా ఆయన అక్కడ లేనట్టుగా వ్యవహరించారు. పోలీసులతో దోబూచులాడారు. మార్ఫింగ్ కేసులో రామ్ గోపాల్ వర్మ పైన ఏపీలో కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో నివాసానికి వెళ్లి ఏపీ పోలీసులు నోటీసులు అంటించారు. కోర్టు మెట్లెక్కిన రామ్ గోపాల్ వర్మ అరెస్టు కాకుండా తప్పించుకున్నారు. ఆయన పైన నమోదైన కేసుల విచారణపై స్టే విధించింది కోర్టు. రానున్న రోజుల్లో ఏం జరుగుతుందన్న విషయం పైన వైసీపీ నేతలు కంగారు పడుతున్నారని తెలుస్తుంది. అధికారం మత్తులో అహంకారంతో చెలరేగిన నేతలు నేడు అధపాతాళానికి పడిపోయారు. రాజకీయాల్లో ఆత్మహత్యలు తప్ప హత్యలు ఉండవనే విషయాన్ని ఈ కేసులు రుజువు చేస్తున్నాయి. పరారీలో కొందరు, ముందస్తు బెయిల్ కోసం ఇంకొందరు, జైళ్లలో మరికొందరు, ఎప్పుడు ఏం జరుగుతుందనే భయంతో ఎందరో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. కాలం ఎవ్వరిని విడిచిపెట్టదు, అందరికీ అన్నీ ఇస్తుంది. కొన్నిసార్లు కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ ఎవరికి దక్కాల్సింది వాళ్ళకి అందుతుంది అన్నది మాత్రం పచ్చి నిజం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.